బీసీ బిల్లులంటారు, ఢిల్లీలో లొల్లంటారు. 128 బీసీ కులాలు ఉన్న పంపకాలు ఏమిటంటే విద్యా ఉద్యోగం ఉపయోగం అంటారు. ఉద్యోగాలెక్కడున్నాయి? లేవు కదా. విద్య నేర్చుకోవడానికి అవకాశాలు ఎక్కడున్నాయి? లేవు కదా. మరి విద్య ఎలా చెబుతారు? అప్పుడు బీసీ బిల్లు పెట్టి లాభమేమిటి? బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అంటాది. తెలంగాణలో ఇండియాలో గాండ్ల బీసీ కులమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటది. మరి పార్లమెంటులో బిల్లెందుకు పెట్టదు బీజేపీ? మరి ముగ్గురు ముగ్గురు తోడు దొంగలే, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ బీసీ జపం చేస్తున్నారు. మరి అధికారం ఉన్నోడు బీసీ అనబట్టే, మరి అధికారం లేనోడు బీసీ అనబట్టే. అయితే మరి ఎక్కడ వచ్చింది పంచాయతీ? ఈ ముగ్గురు దద్దమ్మా నా కొడుకులు. అప్పుడు పాటా పార్టీ తెలంగాణ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ Machcherla Naxalite Venkatareddy. ఈ మూడు పార్టీలను ఓడించి బీసీ బిల్లు రద్దు చేస్తాను, బీసీ బిల్లు దండగా దండగా. బీసీ బిల్లుకు అర్థం లేదు, పర్థం లేదు. ఆర్థిక బిల్లు తెస్తాము, అందరికీ సమానంగా ఆస్తులు పైసలు పని పంచుతాము. అప్పుడు అందరూ కష్టపడితే దేశం తొందరగా అభివృద్ధి చెందుతుంది. డబ్బున్నోడేమో దున్నపోతులాగా తిని పడుకుంటే, డబ్బు లేనోడు పని చేద్దామంటే పని దొరకటలేదు. కాబట్టి పాట పార్టీ అందరికీ పని ఇస్తది. పని ఇచ్చి నెలకు 30,000 జీతం ఇస్తది. అందరికీ 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా చదివిస్తది. పాట పార్టీకి మీ ఓటు వేసి అధికారం ఇవ్వండి.